కొత్త ఐటమ్ న్యూ స్టాక్ పట్టులోనే ఆనంది పట్టు అని ఇది ఒక ఐటమ్ అండి. ఇలా కట్టకి 8 రంగులు వస్తాయండి. రిచ్ పళ్ళు వస్తుంది, జాకెట్ బుటా వస్తుంది. ఇలా 8 కలర్స్ వస్తాయండి. ఇలా 8 కలర్స్ వస్తాయండి. రేటు 275 రూపాయలు పడుతుంది. పట్టు ఫ్యాన్సీ పట్టు. ఇదిగోండి సారీ అంతా కూడా ఆనంది పట్టు అండి. ఇదిగోండి సారీ అంతా ఈ విధంగా వస్తుందండి. ఈ పౌటంచి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ పీస్ ఈ విధంగా వస్తుందండి.
సెల్ఫ్ డిజైన్‌తో వచ్చింది అలాగా.
సెల్ఫ్ డిజైన్ తోటి వస్తుంది.
బోర్డర్ వస్తుందండి. బోర్డర్ వచ్చింది దీనికి.
పౌటంచి ఎలా వచ్చి ఇలా జాలి కూడా వస్తుంది. చీర అంతా కూడా ఇలా బుట్టి వస్తుంది.
హ్మ్. మొత్తం శారీ అంతా బుటీస్‌తో చిన్న చిన్న డిజైన్స్‌తో ఉంటుందండి.
పూర్తి సారీ అంతా బుట్టి, చిన్న చిన్న బుట్టీస్ తోటి వస్తాయి. ఇలా 8 కలర్స్ వస్తాయండి. 8 కావాలితే 8 తీసుకోవచ్చు, 4 కావాలితే 4 తీసుకోవచ్చు. ఆఫ్ కూడా 275 రూపాయలు అండి చీర జాకెట్ అని.
ప్రైస్ ఎంతండి ఇది? వావ్! చాలా బాగుంది.
అండ్ ఇందులో డిజైన్స్ వచ్చి ఇదిగోండి చాలా డిజైన్స్ వస్తాయి. ఇది ఒకటి స్మాల్ బుటీస్, ఇది ఒకటి స్మాల్ బుటీ అంటే డైమండ్ డిజైన్.
ఇది ఇంకా చిన్న బుటీస్ వచ్చి చుక్కొచ్చింది. ఇదొకటి.
నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒక డిజైన్,
ఇదొక డిజైన్ వచ్చింది. డైమండ్ విత్ ఫ్లవర్‌తో వచ్చింది.
ఇదిగోండి ఇది ఒకటి,
వావ్!
ఇదిగోండి ఇది ఒక డిజైన్.
ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి ఇవి?
ఇదంతా ఒకటే ప్రైస్ 275 చీర జాకెట్.
ఓకే. ఇవి మాత్రం ఇలా కట్టల కింద తీసుకోవాలండి?
ఇదిగోండి 2 4 6 ఆఫ్ తీసుకోవచ్చు, కట్ట కిందనే తీసుకోవచ్చు. కట్టకి 8 వస్తే 4 సరే తీసుకోవచ్చు. హోల్సేల్ షాప్ అండి, అన్నీ కూడా హోల్సేల్గానే ఉంటాయి రేట్లు.
ఆ!
మేము వీడియోలో ఎంత చెప్తున్నామో రేట్లు అదే రేట్లు ఉంటాయండి. ఇక్కడికి వచ్చిన మళ్ళీ రేట్ ఎక్స్ట్రా తీసుకోవడం అంటే ఏమి ఉండదు.
సరే.